మనకి ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు, సమస్య తలెత్తినప్పుడు, సవాలు ఎదురైనప్పుడు ఒకేసారి అసహనానికి లోనైపోయి భయపడిపోయి ఏదో మన జీవితంలో జరిగిపోతుందని భావించి అనేక మందిని కన్సల్ట్ చేస్తాం. చాలా మంది దగ్గర సలహాలు తీసుకుంటాం. వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తారేమో, ఎవరన్నా మన దగ్గర మనకు తోడుగా నిల్చుంటారేమో అని ఆశిస్తూ వస్తాం. అలా చేసిన ప్రతిసారి మనకి నిరాశ ఎదురవుతుంది. చాలాసార్లు మన సమస్యకి ఎవరూ సపోర్ట్ చేయట్లేదు, మన కోసం ఎవరూ లేరు అనే భావన సుడిగుండాల్లో ఉన్నప్పుడు వస్తూ ఉంటుంది. అంటే చాలా ట్రబుల్స్లో ఉన్నప్పుడు మన చుట్టూ ఎవరు లేరే, మన కోసం ఎవరు లేరే, మన కోసం ఎవరు నించోట్లేదే, ఇట్లాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇక్కడ మీ అందరికీ ఒక సమాధానం చెప్తాను. ఇట్లాంటి సమస్యలు నా జీవితంలో కూడా వచ్చాయి. 10 సంవత్సరాల క్రితం కూడా వచ్చాయి, అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. ఇది వచ్చినప్పుడు ఫస్ట్ టైం నాకు ఇలాంటి సమస్య వచ్చినప్పుడు, ఏదైనా పెద్ద సవాలు, పెద్ద సమస్య వచ్చినప్పుడు నేను కొన్ని వందల మందితో మాట్లాడాను. కానీ తర్వాత తర్వాత నాకు అర్థమైంది ఏంటి తెలుసా? సమస్యకి పరిష్కారం కోసం మనుషులను వెతుక్కోకూడదు, అనేక మందిని అడిగి చులకనవ్వకూడదు. మనకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి పరిష్కారం ఎక్కడుంటుంది అంటే అది ఖచ్చితంగా మనలోనే ఉంటుంది. అందరికీ ఒక సూచన, ఎంత కష్టం వచ్చినా గుంభనంగా ఉండండి, బీ వెరీ స్ట్రాంగ్. అది లేకపోతే చులకనైపోతారు. ఎలా జీవితం ముందుకొచ్చినా, ఎలాంటి సవాలు ఎదురైనా కొంచెం కూడా బ్యాలెన్స్ తప్పొద్దు, అంతే స్ట్రాంగ్గా ఉండండి. ఎందుకంటే మనకు వచ్చే ప్రతి సమస్య మనకు ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవం అన్నమాట. సమస్యలు వచ్చే కొందికి మనం ఇంకొంత కఠినంగా తయారవుతాం. నాకు సమస్య ఎదురైనప్పుడు ముఖ్యంగా ఫస్ట్లో నేను కూడా ఒక స్టూడెంట్, విద్యార్థిగా ఉన్నప్పుడు రకరకాల సమస్యలు వచ్చినప్పుడు తలుపులు వేసుకుని లైట్లు ఆపేసి చీకటి గదిలో ఆలోచిస్తూ అప్పుడప్పుడు కళ్ళలోంచి నీళ్లు ఉప్పొంగుతూ రాత్రిపూట నిద్ర లేకుండా ఈ సమస్యకి సొల్యూషన్ ఏంటి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకుని టైం అంతా వేస్ట్ చేసుకుని రోజులు, నెలలు, సంవత్సరాలు గడిపేదాన్ని. అలా చేస్తే జీవితం వృధా అయిపోతుంది. అండ్ ఆ జీవితం అందరికీ చులకన కూడా అయిపోతుంది. అదే గనక ఎదురీది పోరాడితే మనం అందరికంటే గొప్పగా నిలుస్తాం, మనం అందరికంటే ముందుంటాం. ఎంత పెద్ద సమస్య వచ్చినా, అంత పెద్ద సమస్య వచ్చిందంటే ఆ సమస్యని ఛేదించే సొల్యూషన్ కూడా మనతోనే ఉంటుంది. లేకపోతే అలాంటి సమస్య ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత పెద్ద కష్టం వచ్చినా ఏమొచ్చినా సరే అది ఛేదించే శక్తి మన దగ్గర ఉన్నప్పుడే, దాన్ని ఎదుర్కొనే శక్తి మన దగ్గర ఉన్నప్పుడే ఆ సమస్య మనకు వస్తుంది. దాన్ని కనుక అర్థం చేసుకుంటే, ఈ చిన్న సూత్రం అర్థం చేసుకుంటే ఏదొచ్చినా బతికేస్తారు, ఎలా ఉన్నా బతికేస్తారు. నా పరిస్థితి కూడా అదే. సో చాలా సవాళ్ళు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు పోరాడి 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 స్ట్రాంగ్గా ఉంటానన్నమాట. ప్రతి మనిషికి సవాళ్ళు వస్తుంటాయి, మీకు వస్తాయి, నాకు వస్తాయి, అందరికీ వస్తాయి. కానీ దాన్ని మనం ఎలా తీసుకున్నాం, ఎలా స్వీకరించాం అనేదే చాలా ముఖ్యం.